హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. టిప్స్ ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టిప్స్ అన్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, జనరల్గా మన ఇంట్లో వాళ్ళే కాదండి, మనం కూడాను చాలామంది గ్యాస్ట్రిక్తో చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. నేను చెప్పినట్టు ఈ టిప్ పాటిస్తే మీకు గ్యాస్ట్రిక్ నుండి చాలా వరకు రిలీఫ్ అనేది వస్తుందండి. ఏం లేదండి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ మెంతులు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక చిటికెడు సాల్ట్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటున్నాను. ఇవి ఇలా వేయించేటప్పుడు మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. మీకు తెలిసిందే కదా, జీలకర్ర అనేది జీర్ణానికి వస్తుంది, అలాగే వాము అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవన్నీ కూడా హెల్త్కి సంబంధించినవేనండి. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది వీటి గురించి. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఒక్క టూ మినిట్స్ దోరగా వేయించుకోండి. ఇవి సువాసన వస్తాయి, ఆ సువాసన వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని ఫైన్ పౌడర్లా చేసుకోండి. మరి ఫైన్ పౌడర్ అంటే మెత్తగా అవసరం లేదు, కొద్దిగా బరకగా ఉన్న ఏం ప్రాబ్లం లేదు. మీ మిక్సీ బట్టి మీరు పౌడర్ అనేది చేసుకోండి. ఈ పౌడర్ని ఒక ఎయిట్ టెన్ బాక్స్లో పెట్టుకుంటే వన్ మంత్ పాటు మనకి ఈ పౌడర్ ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు వీటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ని పెట్టుకొని వన్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. నేను ఒకరికి క్వాంటిటీ చెప్తున్నాను, మీరు ఎక్కువ మంది అయితే ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు వాటర్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని పెద్ద స్పూన్ అయితే హాఫ్ టీ స్పూన్, చిన్న స్పూన్ అయితే వన్ టీ స్పూన్ వరకు వేసుకోండి. పౌడర్ని వేసి హై ఫ్లేమ్లో వీటిని బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే వీటిని మనం నీట్గా తాగేయచ్చు, ఇబ్బంది పడకుండా తాగేయచ్చు. ఇప్పుడు వీటిని కొద్దిగా స్ట్రైనర్లో వేసుకుంటే మనం తాగేటప్పుడు పౌడర్ అనేది తగులుతూ ఉంటే కొద్దిగా చిరాగ్గా ఉంటుంది కాబట్టి ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత రోజు డైలీ పరగడుపున వన్ గ్లాస్ తీసుకున్నామంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా రిలీఫ్ వస్తుందండి. ఒక టూ వీక్స్ మీరు ట్రై చేశారంటే మీకే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు షేర్ చేయండి. నేను ఆల్రెడీ ఇది బాగా యూజ్ చేశాను, నాకు వర్కౌట్ అయింది, మీకు యూజ్ అవుద్దని చెప్పి నేను షేర్ చేశాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనపకాయ పైన తొక్క అనేది పీలర్ లేకుండా చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవచ్చో ఈ టిప్లో చూద్దామండి. పీలర్తో తీసేటప్పుడు మనకి తొక్క అనేది కొద్దిగా దళసరిగా వచ్చేస్తుంది కదా, అలా కాకుండా ఈ విధంగా ఏదైనా బాటిల్ కప్ తీసుకొని మనం పీల్ చేసుకున్నామంటే తొక్క అనేది చాలా పలచగా వస్తుంది.
మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను ఇంకా ఒక చేతితో చేస్తున్నాను. రెండు చేతులతో మనం ఒక చేతితో ఆనపకాయ పట్టుకుని ఇంకో చేత పీల్ చేసామంటే చాలా ఈజీగా చేసేయచ్చండి. వీడియో కోసం ఒక చేతితో చేసి మీకు చూపిస్తున్నాను. చూసారా ఎంత ఈజీగా పీల్ చేసుకున్నామో. ఇలా చేసుకున్నామంటే ఆనపకాయ అనేది వేస్ట్ కాకుండా ఓన్లీ తొక్క మాత్రమే వస్తుంది. ఓసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూసారా ఎంత నీట్గా పీల్ అయ్యిందో. ఈ తొక్కను పడేయొద్దండి, మొక్కలకి వేసుకున్నామంటే ఎరువుగా పనిచేస్తుంది. మీ దగ్గర ఆవులు ఉంటే ఆవులకి వేసుకున్నామంటే వాటికి ఫుడ్లా పనిచేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, మనం నార్మల్గా స్పూన్స్ అని ఇంకా స్పోక్స్ అని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా. ఇవి స్టాండ్కి పెట్టినా సరే సరిగ్గా ఉండవు. ఇవన్నీ కలిపి ఇలా ఒక డబ్బాలో వేసుకున్నామంటే మనకి ఏది కావాలంటే అది వెంటనే దొరుకుతుంది. ఖాళీ బాక్సులు అనేవి మనం పడేస్తూ ఉంటాం కదా, అవి పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకుంటే మనకి యూజ్ అవుతాయి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఆనియన్స్ అనేవి చలికాలంలో చెమ్మ పట్టేసి లోపల కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఆనియన్స్ ఫ్రెష్గా ఉండాలంటే వన్ వీక్ ఒకసారి లేదా ఒక టూ డేస్కి ఒకసారి వీటిని ఎండలో పెడితే ఆనియన్స్ అనేవి పోకుండా ఉంటాయి. అలానే ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఎయిర్ తగిలేటట్టు ఒక బుట్టలో వేసి పెట్టుకోండి. ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదా ఎందులో అయినా స్టోర్ చేశారంటే ఆనియన్స్ అనేవి త్వరగా పోతాయి. అలాగే తెల్లుల్లి రెబ్బలు కూడా ఈ విధంగా ఎయిర్ తగిలేటట్టు బయట మాత్రమే ఉంచండి. వన్ వీక్లో వాడిస్తే పర్లేదు, ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ చేయాలనుకుంటే తెల్లుల్లిని చిన్న చిన్న రెబ్బలుగా ఒలిచేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజుల పాటు స్టోర్ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం తెల్లుల్లి ఒలిచేటప్పుడు ఈ విధంగా తెల్లుల్లి తొక్క అనేది వస్తుంది కదా, వీటిని పడేయని అవసరం లేదండి, వీటిని కూడా రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే చిన్నపిల్లలకి మనం ధూపం వేస్తాం కదా, ఆ ధూపంలో ఈ తెల్లుల్లి రెబ్బలను వేసామంటే వాళ్ళకి జలుబు దగ్గు అనేది రాకుండా ఉంటుంది. ఇది చలికాలం కాబట్టి చిన్నపిల్లలకి చాలా వేగంగా జలుబు దగ్గు అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో తెల్లుల్లి అనేది మనం ధూపం వేసేటప్పుడు వేసుకున్నామంటే వాళ్ళకి జలుబు దగ్గుని మనం దూరం చేసిన వాళ్ళం అవుతాము. నెక్స్ట్ టిప్ ఏంటంటే, జనరల్గా చలికాలంలో ఆయిల్ అనేది గడ్డ కట్టేస్తుంది కదా. మనం హెయిర్కి ఆయిల్ పెట్టాలి అనుకునేటప్పుడు ఆయిల్ గడ్డ కట్టేస్తుంది. వాటిని ఎండలో పెట్టడం కానీ లేదంటే స్టవ్ దగ్గర హీట్ చేయడం కానీ చేస్తాం కదా. అలా కాకుండా మనం ప్రతిసారి హీట్ చేయాలంటే స్టవ్ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే ఎండలో పెట్టాలంటే ఒక ట్వంటీ మినిట్స్ పాటు వెయిట్ చేయాలి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే టైం లేకుండా చాలా ఇబ్బంది పడతారు. సో అలా కాకుండా మనం ఈ విధంగా ఆయిల్ని ఒక కప్లో వేసుకొని ఉంచుకున్నామంటే అది గడ్డ కట్టినా సరే వెంటనే తీసి మనం రాసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఎంత కావాలంటే అంత తీసి రాసుకోవచ్చు. ఒక టూ డేస్కి సరిపడినట్టు మనం వేసుకున్నామంటే మనకి మళ్ళీ అయిపోగానే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు. ఈ టిప్ మీకు యూజ్ అయింది అనిపిస్తే నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. దువ్వెన మనం కొనేటప్పుడు వాటి చిగుర్లు అనేవి కొద్దిగా సూదిగా ఉంటాయి. మనం దువ్వేటప్పుడు ఆ చిగుర్లు అనేవి కొద్దిగా ఎక్కువగా తగిలి ర్యాషెస్ అనేవి రావడం, లేదంటే పెయిన్ లైట్గా పెయిన్ రావడం, అలాగే గుచ్చినట్టు ఉంటాయి కదా.
లైట్‌గా
ఇప్పుడు వాటిని మనం నీట్గా ఎలా చేసుకోవాలో చెప్తాను.
వీటి కోసం నేను ఐరన్ బాక్స్ని తీసుకుంటున్నానండి. ఐరన్ బాక్స్ని మనం ఒక్క ఫైవ్ సెకండ్స్ హీట్ చేయండి. ఫైవ్ సెకండ్స్ ఇలా ఆన్ చేసి ఫైవ్ సెకండ్స్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చైన్ పెట్టేటప్పుడు కొద్దిగా గోరువెచ్చగా మనకి తగలాలి. మరీ హీట్ చేసేయద్దు. హీట్ ఎక్కువైందంటే దువ్వెన అనేది ముద్ద కట్టేస్తుంది కదా. సో లైట్గా హీట్ చేస్తే సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత ఈ విధంగా దువ్వెనను పెట్టి ఇలా దువ్వెనతో మనం హెయిర్కి ఎలా దువ్వుకుంటామో అలాగే ఐరన్ బాక్స్కి దువ్వండి. ఇలా చేస్తే మనకి సూదిగా ఉన్నవి కొద్దిగా నార్మల్గా అయ్యి మనం దువ్వుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇవేనండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నాను నేను.